ఈ థింక్ టాక్స్ బై యువ అనే ఛానల్లో ప్రతి వీడియోలో చెప్పబడిన విశ్లేషణలు, అభిప్రాయాలు, సమాచారం పూర్తిగా పబ్లిక్ డొమైన్, పబ్లిక్లో ఉన్న ఓపెన్ సోర్సెస్ ద్వారా మా వ్యక్తిగత అధ్యయనం మరియు పరిశోధన చేసి సేకరించినవి మాత్రమే ఉంటాయి. ఇవి ఎవరినీ అవమానించడం, ద్వేషం లేదా అపకీర్తి కలిగించడం మా ఛానల్ యొక్క ఉద్దేశం కాదు. మరియు ఈ ఛానల్లో ప్రతి వీడియోలో చెప్పబడే అంశాలను అఫీషియల్ లేదా నమ్మదగిన వార్తలు లాగా చూడకూడదు. ఇది కేవలం విశ్లేషణాత్మక ఛానల్ మాత్రమే, వార్తా ఛానల్ కాదు.
Hello friends, welcome back to our channel Think Talks by Yuva. మీరందరూ పంతొమ్మిది వందల యాభై నుంచి ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు వరకు దేశ రాజకీయాలను మరియు జియోపాలిటికల్ అంటే ప్రపంచ రాజకీయాలను ఫాలో అవుతున్న చాలా మంది ఒక మాట బాగా వినుంటారు. అదేంటంటే ప్రభుత్వం మీది, వ్యవస్థ మాది. అంటే మీదే ప్రభుత్వం కానీ మేం చెప్పినట్టే నడుచుకోవాలి అనే వ్యవస్థ. ఆ వ్యవస్థ అనేది భారతదేశంలో కొన్ని పనులు చేస్తుంది. ఆ పనుల వల్ల భారతదేశ జనాభా స్వరూపంలో మార్పు అనేది జరుగుతుందన్నమాట. దీన్నే ఇంగ్లీష్లో డెమోగ్రఫీ చేంజ్ అంటారు. డెమోగ్రఫీ చేంజ్ అంటే ప్రతి గ్రామానికి ముందు నుండి ఒక జనాభా స్వరూపం అనేది ఆ ప్రాంతంలో ఉంటుందన్నమాట. అయితే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వలసదారులు అనే వాళ్ళు వచ్చి ఆ గ్రామాలలో సెటిల్ అయిపోతూ ఉన్నవారి సంఖ్య తగ్గించేస్తారన్నమాట. దీని ద్వారా ఏమవుతుందంటే రాజకీయ పరంగా కానీ సామాజిక పరంగా కానీ అక్కడ ఉన్నటువంటి మూలవాసుల బలం అనేది తగ్గిపోయి ఎక్కడి నుంచో బయటి ప్రాంతాల నుంచి వచ్చి తమ సంఖ్య పెంచుకున్నటువంటి వారి ఆధిపత్యం అనేది ఆ గ్రామాలలో వస్తుందన్నమాట. దీన్నే డెమోగ్రఫీ చేంజ్ అంటారు. దీన్ని మీరు కాశ్మీర్లో చూడొచ్చు, వెస్ట్ బెంగాల్లో చూడొచ్చు, అలాగే మణిపూర్, అలాగే అస్సాంలో కూడా చూడొచ్చు అన్నమాట. అయితే ఇక్కడ నేను ఈ జనాభా స్వరూపంలో మార్పు అన్న వెంటనే మీ అందరికీ నేను ఏ విషయం గురించి మాట్లాడబోతున్నానో అర్థమయ్యే ఉంటుంది. నేను అక్రమంగా పాకిస్తాన్ నుండి, బంగ్లాదేశ్ నుండి, ఇలా రకరకాల పొరుగు దేశాల నుంచి వలస వచ్చి ఈ దేశంలో ఎన్నో దశాబ్దాలుగా కూర్చొని తింటున్నటువంటి కొంతమంది గురించి మాట్లాడుతున్నా అనమాట. వీరు భారతదేశంలోకి అక్రమంగా చొరబడి ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి నాయకులకు ఓటు బ్యాంకుగా మారి మీకు నాకు దక్కాల్సినటువంటి సంక్షేమ పథకాలను అక్రమంగా వారికి అందజేస్తూ వారికి ఫేక్ డాక్యుమెంట్లతోటి ఆధార్ కార్డులు మరియు జనన ధృవీకరణ పత్రాలతోటి ఓటు కార్డులు తయారు చేయించి మన ప్రాంతాల్లో మనకే తెలియకుండా కూర్చోపెడుతున్నారనమాట. వీరు వారికి అక్రమంగా చట్టబద్ధత అనేది కలిగిస్తున్నారు. ఈ అక్రమంగా వచ్చిన వాళ్ళను పోషించే బాధ్యత కూడా మన మీదే పెట్టారు. మనకే అధిక ట్యాక్స్లు, అధిక ధరలు, నిత్యావసర వస్తువుల ధరలు అధికంగా పెరగటానికి కారణం కూడా ఈ అక్రమార్కులను పోషించడంలో పెద్ద పాత్ర అనేది పోషిస్తుందన్నమాట. మనందరికీ బాగా తెలుసు, కూర్చొని తింటే కొండైనా కరిగిపోతుందని. అలాగే మన భారతదేశంలో నూట నలభై కోట్ల మందిలో దాదాపు పది కోట్ల మందికి పైగా కొన్ని దశాబ్దాలకు ముందే అక్రమంగా వచ్చిన వారు ఉన్నారన్నమాట. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదులో అక్రమ వలసల గురించిన చట్టము ఇప్పుడు నోటిఫై చేయబడింది. ఈ అక్రమ వలసల గురించిన చట్టం అనేది ప్రతి రాష్ట్రానికి సూచనలు ఇవ్వడం జరిగింది. దానివల్ల ఇక్కడ భారత వ్యతిరేక కార్యకలాపాలు మరియు ఉగ్రవాద దాడులు, అలాగే గూఢచారులు, ట్రాఫికింగ్ చేసేవారు మరియు డబ్బు సమీకరణ చేసేవారు. డబ్బు సమీకరణ అంటే మనీ లాండరింగ్ అనమాట. సైబర్ నేరాలు ఇవన్నీ చేసేవారికి ఇబ్బందికరంగా మారబోతుంది. ఈ చట్టంలో ముఖ్యమైన అంశాలు ఏంటంటే నెంబర్ వన్ వచ్చేసి మీరు చిత్రాలు తీయాలనుకుంటే, అంటే అదే సినిమాలు, సినిమాలు అంటే మామూలు సినిమాలు కాదు, కొన్ని ఉంటాయి కదా వెబ్సైట్లలో ప్రత్యేక సినిమాలు అని చెప్పేసి. ఈ ప్రత్యేక సినిమాలు మీరు తీయాలి అనుకుంటే ముందు మా దగ్గరకు వచ్చి మాకు చూపించండి, మీరు ఏం తీయబోతున్నారు, సినిమా ద్వారా మీరు ఏం చూపించదలుచుకున్నారు అని చెప్పేసి ముందు దాని గురించి చూసి తర్వాత దాని మీద సర్టిఫికేట్ చేయించడం జరుగుతుందన్నమాట. భారతదేశంలో ఉన్నటువంటి సున్నితమైన జోన్లలో ఈ అంశాలు, దానికి సంబంధించినటువంటి రూల్స్ అన్నీ అక్కడ సెట్ చేయబడ్డాయి. అయితే మీరు ఇక్కడ గమనిస్తే ఈ విదేశాల నుంచి అక్రమంగా వస్తున్నటువంటి ఈ విదేశాల టార్గెట్ ఏంటంటే తూర్పు సైడ్ ఉన్నటువంటి రాష్ట్రాలు అన్నమాట. మణిపూర్ మరియు అస్సాం ఇలాంటి రాష్ట్రాలు అన్నమాట. అయితే ఆయా రాష్ట్రాలలో ఇప్పటికే చాలా తప్పుడు పనులు అనేటివి జరిగాయి. అలాంటి సున్నితమైనటువంటి జోన్ల మీద పూర్తి దృష్టి అనేది ఉంటుంది. అంటే ఎవరైనా ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ మరియు బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళైతే వీళ్ళు తూర్పు సైడ్ ఉన్నటువంటి రాష్ట్రాలకు వెళ్ళటం మర్చిపోవాల్సిందే. ఈ దేశాల నుంచి వచ్చిన వారికి అక్కడ రాష్ట్రాలకు వెళ్ళటానికి అనుమతి లేదు. అక్కడ కంప్లీట్లీ ప్రవేశం అనేది నిషిద్ధం. నేపాల్ మరియు భూటాన్ నుంచి వచ్చే వాసులు అనేవారు వారికి పాస్పోర్ట్ అవసరం లేకపోయినా రావచ్చు. కానీ క్రిటికల్ పాత్ర పోషించేది నేపాల్ మరియు ఇండియా బార్డర్ అన్నమాట. ఆ బార్డర్ దగ్గర ఉండేటటువంటి చెక్ పోస్టుల దగ్గర కట్టుదిట్టమైనటువంటి తనిఖీలు ఉంటాయి. ఇతర దేశాల నుండి వచ్చినటువంటి ఈ బౌద్ధులు, సిక్కులు, క్రైస్తవులు మరియు హిందువులు వీరు ఏ డాక్యుమెంట్లు లేకుండా, ఏ పత్రాలు లేకుండా రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటి లోపు వచ్చి భారతదేశంలో సెటిల్ అయ్యారో ఈ మతస్థుల వారికి మాత్రమే ఇక్కడ నివసించే హక్కు అనేది ఈ చట్టంలో ఉందన్నమాట. వారికి ఎటువంటి డాక్యుమెంట్స్ అవసరం లేదు. అయితే ఏదైతే వాళ్ళు ఈ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటి అనే డేట్ అనేది ఫిక్స్ చేసి పెట్టారో ఇది పర్మనెంట్ కాదు, ఇది భవిష్యత్తులో మళ్ళీ మారొచ్చు. మన భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు, కొన్ని రాజకీయ పార్టీలు ఈ అక్రమంగా వచ్చిన వలసదారుల్ని ఒక ఓటు బ్యాంకుగా, ఒక బంగారు గనుల్లాగా వీరిని చూస్తాయన్నమాట. ఇప్పుడు ఎన్ఆర్సి అంటే నేషనల్ రిజిస్టర్ ఆఫ్ సిటిజన్స్ ఈ విషయంలో పూర్తి విఫలమైనటువంటి ప్రదర్శన అనేది జరిగిందనమాట. భారతదేశంలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు రెండు రెండు మూడు మూడు ఎపిక్ కార్డులు అంటే ఓటర్ కార్డులు కలిగి ఉన్నారనమాట. అంటే ఇక్కడ నేను చెప్పాలనుకున్నది ఏమిటంటే వాళ్ళు రెండు చోట్ల వెళ్ళి ఓట్లు వేస్తున్నారని కాదు అర్థము. ఇక్కడ రెండు ఓటు కార్డులు అనేటివి ఎందుకున్నాయి? మనం ఓట్లు వెయ్యని వెయ్యకపోని రెండు రెండు రాష్ట్రాలలో, రెండు రెండు ప్రాంతాలలో రెండు రెండు ఓటు కార్డులు అనేటివి ఉండకూడదు. ఇది చట్టరీత్యా నేరము. ఒకవేళ మన పేరు మీద ఎక్కడెక్కడ ఏ ఏ ఓటు కార్డులు ఉన్నాయి, ఏ ఏ ప్రాంతాలు రిజిస్టర్ అయి ఉన్నాయో చూసుకొని ఒకదాన్ని క్యాన్సిల్ చేయించుకొని ఒక ఓటు కార్డును కలిగి ఉండటం అనేది మనకు శ్రేయస్కరము, మన భారత రాజ్యాంగానికి శ్రేయస్కరం అన్నమాట. అయితే ప్రభుత్వం మీది, వ్యవస్థ మాది అనే ఈ లక్షణం అనేది చిన్నగా మారిపోతుంది అనమాట. మారడం అంటే వ్యవస్థను రెండు రకాలుగా మారుస్తారు. మొదటి రకం ఏంటంటే ఎమర్జెన్సీ అని చెప్పి విధించి దేశంలో చాలా రకాలైనటువంటి అల్లర్లు అలజడులు రేపి ఇలా చేయడం అనేది ఒక పద్ధతి. రెండో పద్ధతి అనేది శాంతిపూర్వకంగా ఏ అలజడి లేకుండా కేవలము కొన్ని పాలసీలలో మరియు చట్టాలలో సవరణలు చేసుకుంటూ మార్పు చేసుకుంటూ చిన్న చిన్నగా వ్యవస్థను మార్పు చేయటం అనేది రెండో రకం అన్నమాట. అయితే ఈ చట్టంలో భాగంగా ఇది వరకు ఎలా ఉండేది అంటే వీసా ఆన్ అరైవల్ అనేది ఉండేది అనమాట. అంటే విదేశీయులు ఎవరైనా భారతదేశంలోకి రాగానే వీసా ఆన్ అరైవల్ అనేసి భారతదేశంలోకి అడుగు పెట్టినామంటే ఈ విదేశీయులకు ఓటర్ కార్డు, ఆధార్ కార్డు అనేవి ఇచ్చేవారు. కొత్తగా చేసినటువంటి ఈ చట్టంలో భాగంగా ఇప్పుడు అలా ఇవ్వడం జరగదు. అంతేకాకుండా బయోమెట్రిక్ తప్పనిసరిగా చేయాలి. అయితే ఈ విదేశీయులు ఎవరైతే ఉన్నారో వీరు ఇక్కడ ఏమైనా నేరాలకు పాల్పడ్డా, ఈ ఎన్జిఓలు ఇచ్చేటటువంటి డబ్బులతోటి ఏదైనా అసాంఘిక కార్యకలాపాలకు ఏదైనా పాల్పడ్డా వీరికి శాశ్వత నిషేధం అనేది ఉంటుందన్నమాట. మళ్ళీ వాళ్ళు తిరిగి భారతదేశానికి రాకుండా శాశ్వత నిషేధం అనేది విధిస్తారు. ఇంత పకడ్బందీగా ఈ చట్టాలు ఇవన్నీ ఎవరు అమలు చేస్తారు అంటే ఇమిగ్రేషన్ ఆఫీసర్లు అంటారు. ఈ ఇమిగ్రేషన్ ఆఫీసర్లు అనే వారికి ఇలాంటి అధికారాలు అనేటివి లేవన్నమాట. అయితే ప్రస్తుతము వచ్చినటువంటి ఈ ఇమిగ్రేషన్ చట్టంలో ఇప్పుడు ఈ ఇమిగ్రేషన్ ఆఫీసర్లకు పూర్తి అధికారాలు ఇవ్వడం జరిగింది. అంటే ఈ ఇమిగ్రేషన్ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వారు ఏ రాష్ట్రంలోనైనా ఆయా రాష్ట్రాలకు సంబంధించినటువంటి నాయకులను పిలిచి, ఇదిగోండి మీ రాష్ట్రంలో ఇంతమంది అక్రమ వలసదారులు ఉన్నారు, వీరు ఈ ఈ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడ్డారు, వీరు ఈ నేరాలకు పాల్పడ్డారు, వీరిని పంపించేయండి అని చెప్పేసి ఇమిగ్రేషన్ ఆఫీసర్లకు ఈ అధికారం అనేది కొత్తగా ఇవ్వడం జరిగిందనమాట. ఎవరైతే అక్రమంగా భారతదేశంలోకి వచ్చి చొరబడ్డారో వారికి ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు జరిమానా, అలాగే ఐదు సంవత్సరాల నుంచి ఏడు సంవత్సరాల వరకు జైలు శిక్ష. అయితే ఒకవేళ వారి దగ్గర ఏమైనా భారతదేశానికి సంబంధించినటువంటి నకిలీ ఓటు కార్డులు లేదా నకిలీ ఆధార్ కార్డులు లేదా నకిలీ బర్త్ సర్టిఫికేట్లు ఇట్లాంటివి ఏవైనా ఉంటే మాత్రము వారికి ఐదు నుండి ఏడు సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు పది లక్షల వరకు జరిమానా. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కేవలం ఇది వారికే కాదు, ఆ నకిలీ పత్రాలు ఎవరు తయారు చేసి ఇచ్చారో, దాని వెనక ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ ఇది వర్తిస్తుందన్నమాట. అయితే ఇంతకు ముందు సినారియో అనేది ఎలా ఉండేది అంటే, నువ్వు అక్రమ బంగ్లాదేశీని తీసుకొచ్చి కంప్లైంట్ ఇస్తే అతను అక్రమ బంగ్లాదేశీయుడు అని చెప్పేసి నిరూపించే బాధ్యత అనేది నీ మీద ఉండేది. ఇప్పుడు ఆ సినారియో అనేది ఈ చట్టాల ద్వారా పూర్తిగా మారిపోయింది. ఇప్పుడు నువ్వు ఎవరినైనా ఒక అక్రమ బంగ్లాదేశీ వ్యక్తిని డైరెక్ట్ గా పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి ఇతను అక్రమ బంగ్లాదేశీ అని చెప్తే అతనికే అతను నువ్వు ఈ దేశస్థుడివే అని నిరూపించుకో అనే సినారియో అనేది ఇప్పుడు స్టార్ట్ అయింది అనమాట. ఈ మధ్య మీరు చూసుకున్నట్లయితే ఈ సోనియా గాంధీ గారికి అతి సన్నిహితమైనటువంటి మరియు ప్లానింగ్ కమిషన్ కి సంబంధించినటువంటి ఒక మహిళ మీడియా ముందుకు వచ్చి, అరే ఈ ప్రపంచాన్ని అల్లా తయారు చేశాడు, ఉండనివ్వండి, అక్రమ బంగ్లాదేశీలు అయితే ఏంటి, అక్రమ పాకిస్తానీలు అయితే ఏంటి, అక్రమ రోహింగ్యాలు అయితే ఏంటి, ఉండనివ్వండి, మనం మానవత్వం చూపించుకోవాలి, సమానత్వం చూపించుకోవాలి, మంచితనం చూపించుకోవాలి అని చాలా తేనెపూరితమైనటువంటి మాటలు ఆమె మాట్లాడింది అనమాట. ఇవి ఇప్పుడే కాదు, ముందు నుంచి ఇలాగనే జరుగుతూ వచ్చింది. ఆ పార్టీ దానికి సంబంధించినటువంటి నాయకులు వారి విధి విధానాలు అనేటివి ముందు నుండి ఇలానే ఉంటాయి. వీరు మంచితనం, అహింస మానవతా దృక్పథం అనే పదాలు వాడుకుంటూ వాటి వెనక ఉండే మెయిన్ ఎజెండా అనేది డెమోగ్రఫీ చేంజ్ అనమాట. ఇది ప్రతి ఒక్క భారతీయ పౌరుడు గమనించాలి. సో మొత్తానికి ఈ CAA మరియు ఇమిగ్రేషన్ యాక్ట్ పైన వ్యతిరేకం ఎవరు చూపించకండి ఫ్రెండ్స్. దేశాన్ని ప్రేమించేవారు, ముఖ్యంగా ఏ రాజకీయ పార్టీ వారైనా సరే వ్యతిరేకత చూపించకండి. ఎందుకంటే ఇది మన దేశ రక్షణకు, అలాగే మన భవిష్యత్ తరాల రక్షణకు ఇది రెడ్ లైన్గా చూడండి. ఒకవేళ మీరు ఈ CAA మరియు ఇమిగ్రేషన్ చట్టాలకు వ్యతిరేకంగా ఉన్నటువంటి పార్టీలను అనుసరించే అభిమానులు అయితే మీరు మీ పార్టీ నాయకులను, మీ లోకల్లో ఉండేటటువంటి నాయకులను ఈ అక్రమ బంగ్లాదేశీ మరియు అక్రమ రోహింగ్యాలు మరియు అక్రమ పాకిస్తానీలను దేశం నుంచి వెళ్ళగొడితే మీకు జరిగే నష్టం ఏంటి అని చెప్పేసి ఒక సూటి ప్రశ్న వాళ్ళని అడగండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు నా వీడియో. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే ఈ వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పినటువంటి ఈ అంశాల మీద మీ అభిప్రాయాలు అనేటివి ఎలా ఉన్నాయి అనేసి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.